కింద ఉన్నటువంటి మూలనివాస సోదరులు అందరికీ కూడా ప్రత్యేక దేవుడు తెలియజేస్తున్నాను. ఈరోజు విద్య అనేటువంటిది ఎంత ప్రాధాన్యమైనది మనం చెప్పుకోవచ్చు. విద్య ద్వారానే ఈ యొక్క రూపుమాపచ్చు, మీ యొక్క చేతి గీతలు మార్చచ్చు అనేటువంటిది నిరూపణ జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి చెప్పక తప్పదు. మనం ఇంతవరకు చెప్పుకున్నాం, శేఖరన్న మాట్లాడుతూ గురువు గుడ్డ నీడ సమాన గౌరవం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సమాన గౌరవంతో సమాన గౌరవం రావాలంటే రక్త చుక్కల ద్వారా సమాన గౌరవం రాదు, ఒక అక్షరం ద్వారానే సమాన గౌరవం దక్కుతుందని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్వహించారు, చూపెట్టారు. ఆ యొక్క మార్గంలో ప్రయాణం చేయడం జరిగింది. దక్షిణాఫ్రికా దేశంలో నెల్సన్ మండేలా గారు కూడా నల్ల జాతీయ స్వతంత్రం కోసం తన పోరాటం చేస్తే 25 సంవత్సరాలు జైల్లో పెట్టడం జరిగింది. ఎలాంటి జైలు పోకుండా నీకు నాకు చల్లని ఫ్యాన్ కింద కూర్చేటువంటి స్వతంత్రం కల్పించి నడిబొడ్డున కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఊరు బయట నుంచి వచ్చి ఊరు మధ్యలో మన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం అంటే అంబేద్కర్ గారి చలవని చెప్పి చెప్పక తప్పదు. ఈ రోజులలో చదువు గురించి మాట్లాడుకుంటే అలా ఎప్పుడు చదువు గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. నీ యొక్క మెదడు నడుస్తున్న రోజు, నీ యొక్క ప్రాణం ఉండని రోజు నువ్వు చదవాలి. ఎందుకంటే ఆ మహనీయుడు ఎన్ని చదువులు చదివిందంటే 32 డిగ్రీలు చదవడం జరిగింది. MA, PhD, BSc, DLitt, LLB, JP, bar ఇన్ని చదువులు చదవడం జరిగింది. ఎల్ఎల్డి అంటే డాక్టర్ ఆఫ్ లా. ఈ యొక్క డాక్టర్ ఆఫ్ లా 15 సార్లు 15 యూనివర్సిటీల నుంచి చదివి ఆయన 15 విధాలుగా తెలుసుకున్నాడు కాబట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఇంత పటిష్టంగా రాయడం జరిగింది. సహోదరులారా, నేను ఎప్పుడూ చెప్పదలుచుకున్నా, చదువు అనేటువంటిది తలరాత మార్చగలుగుతుంది. పులులను ఎవరు కూడా బలియరు, సింహాలను ఎవరు కూడా బలియరు, మేకలను గొర్రెలను బలిస్తారు. కాబట్టి నువ్వు రాజ్యాంగాన్ని నమ్మి ఒక సింహంలాగా ముందుకెళ్ళి చదువు యొక్క ప్రాధాన్యత ప్రతి ఒక్కరు తెలియజేయాలి. నేను చివరి ఒక సమస్య ఒకటి చెప్పదలుచుకున్నాను. ఎస్సీలకు ఎస్సీలకైనా ఈ యొక్క రిజర్వేషన్ అని అంటాం, కానీ ఇక్కడ ఎస్సీగా ఉన్నటువంటి వారు వేరే రాష్ట్రంలో బీసీ కావచ్చు, వేరే రాష్ట్రంలో ఓసీ కూడా కావచ్చు, బీసీగా ఉన్నటువంటి వ్యక్తులు వేరే రాష్ట్రంలో కావచ్చు. ఎందుకంటే మనం 1629 భాషలు మాట్లాడుతున్నాం, అక్కడక్కడ వేరే వేరే కులాలలో వేరే వేరే విధానంలో ఉండొచ్చు. కానీ అక్కడ నువ్వు నీ యొక్క ఉనికి ఉన్నదంటే నువ్వు రాజ్యాంగంలో ఒక భాగస్వామ్యం పొందుకుంటున్నావు. నేను చివరిగా ఒకటి చెప్పదలుచుకున్నా, ఏంటిది అంటే ఈ యొక్క రుగ్మతకు ఒక చిన్న టానిక్ ఉన్నది. ఏంటంటే pay back to society, pay back to society. దాదాపు ఎందుకంటే ఈ పే బ్యాక్ అనేటువంటి నినాదము కాన్సెప్ట్ నినాదం అని చెప్పి అందరూ చెప్పుకుంటారు. పే బ్యాక్ టు సొసైటీ అనేటువంటి ఏంటి అంటే ఒక రాజకీయ రంగంలో నువ్వు ఎదిగినా, ఒక ఉద్యోగ రంగంలో నువ్వు ఎదిగినా, ఒక బిజినెస్ రంగంలో నువ్వు ఎదిగినా, నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటిది అని అంటే, ఎక్కడికో పరిగెత్తాల్సిన అవసరం లేదు. నీ యొక్క జాతికి నువ్వు సహాయం చేయాలి. ఏ విధంగా సహాయం చేయాలంటే, ఒక విద్యార్థికి బుక్స్ ద్వారానో, ఒక నిరుద్యోగికి నువ్వు ఇచ్చేటువంటి ట్రైనింగ్ ద్వారానో నువ్వు సహాయం చేసినట్లయితే నీ స్థాయికి రాగలుగుతావు. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి జై భీమ్, ధన్యవాదాలు తెలియజేస్తూ.